ప్రస్తుతం దేశంలో చికెన్ నెక్ అనే పేరు ఎక్కువగా వినిపిస్తోంది. చికెన్ నెక్ అంటే కోడి మెడ అని మీరు అనుకోవచ్చు. అయితే దాని గురించి ప్రతి భారతీయుడు తెలుసుకోవాల్సిన టైం వచ్చేసింది. భౌగోళికంగా మన దేశానికి కీలక స్థానంలో ఉన్న కారణంగా మన దేశం అంటే పడని వివిధ దేశాలు చికెన్ నెక్ ప్రాంతంలో పాగా వేయడంపై ఆలోచనలు చేస్తున్నాయి. వెస్ట్ బెంగాల్లోని సిలిగురి కారిడార్ కి ఉన్న మరో పేరే చికెన్ నెక్. కోడి మెడ ఆకారంలో ఉండటంతో ఈ ప్రాంతానికి చికెన్ నెక్ అనే పేరు వచ్చింది. భారత్లోని ఈశాన్య రాష్ట్రాలను దేశంతో అనుసంధానించే ఒక సన్నని భూభాగం చికెన్ నెక్. వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలోని సిలిగురి నగరం చుట్టూ ఉన్న ఈ ఇరవై నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల ప్రాంతానికి అంతర్జాతీయ సరిహద్దులు ఉంటాయి. అయితే చికెన్ నెక్ అనే ప్రాంతం మన దేశానికి గుండెకాయ అంటే అతిశయోక్తి కాదు. ఆ చిన్ని ప్రాంతానికి అంతటి విలువ ఉంది. ఈ సన్నని ప్రాంతమే మన దేశానికి ఆయువు పట్టుగా భావిస్తున్నారు. ఈ ప్రాంతాన్ని ఆక్రమిస్తే భారతదేశాన్ని ఆక్రమించుకోవటం చాలా ఈజీ అవుతుందనే ఆలోచనలో కొన్ని దేశాలు ఉన్నట్టు కొన్నేళ్లుగా ప్రచారం జరుగుతోంది. రెండు వేల సంవత్సరం తర్వాత నుంచి చికెన్ నెక్ ప్రాంతం నుంచి అస్సాం, బీహార్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోకి చొరబాటుదారులు అధికంగా వచ్చినట్టు ప్రచారం జరుగుతోంది. ఈ ప్రాంతం చుట్టూ అనేక అంతర్జాతీయ సరిహద్దులు ఉన్నాయి. దీంతో చికెన్ నెక్ ప్రాంతం ఎంతో ప్రాధాన్యతను సంతరించుకుంది. మీకు తెలుసా, bangladesh నుంచి లక్షలాది మంది అక్రమ వలసదారులు భారత్కి ఇక్కడి నుంచే చొరబడ్డారని చెప్తున్నారు. ప్రస్తుతం కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ గతంలో ఎన్నోసార్లు ఈ విషయంపై వెస్ట్ బెంగాల్ ప్రభుత్వంపై ఆరోపణలు చేసింది. ఇక చికెన్ నెక్ ప్రాంతానికి పశ్చిమాన నేపాల్, ఉత్తరాన భూటాన్, దక్షిణాన bangladesh, తూర్పున ఈశాన్య రాష్ట్రాలు ఉన్నాయి. ఈ ప్రాంతం డార్జిలింగ్, జల్పైగురి జిల్లాల్లోనూ విస్తరించి ఉంది. ఈ ప్రాంతపు భౌగోళిక ఆకృతి కారణంగా ఈ ప్రాంతం అంత విలువైనదిగా మారింది. భారతదేశపు మ్యాప్లో ఈ సన్నని భూభాగం కోడి మెడలాంటి ఆకారంలో కనిపిస్తుంది కాబట్టే దానికి ఆ పేరొచ్చింది. బ్రిటిష్ వలస పాలన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత విభజన సమయంలో ఈ ప్రాంతం ఏర్పడింది. బెంగాల్ విభజనతో ప్రస్తుతం bangladesh గా పిలువబడుతున్న తూర్పు పాకిస్తాన్ తర్వాత ఈ కారిడార్ ఒక ఇరుకైన భూమార్గంగా మిగిలిపోయింది. చికెన్ నెక్ ప్రాంతం ఈశాన్య రాష్ట్రాలకు జీవనాడిగా చెప్పుకోవచ్చు. ఈశాన్య రాష్ట్రాలైన అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మణిపూర్, మేఘాలయ, మిజోరాం, నాగాలాండ్, త్రిపురను దేశంతో అనుసంధానిస్తుంది. రవాణా, వాణిజ్యం, సైనిక సరఫరాలు అన్నీ ఈ మార్గం ద్వారానే జరుగుతూ ఉంటాయి. నేపాల్, భూటాన్, bangladesh సరిహద్దులతో ఉండటం వల్ల ఇది భౌగోళికంగా కూడా చాలా స్పెషల్. సిలిగురి నగరం వాణిజ్యం, రవాణా కేంద్రంగా ఉంది. ఇది భూటాన్, నేపాల్, bangladesh వాణిజ్యానికి ఒక గేట్వేగా పనిచేస్తుంది.
చికెన్ నెక్ భారతదేశంలో కీలకమైన ప్రాంతంగా మారటానికి మరెన్నో రీజన్స్ ఉన్నాయి. ఈ సన్నని కారిడార్ ఆక్రమణకు గురైతే ఈశాన్య రాష్ట్రాలు భారతదేశంతో సంబంధం కోల్పోయే ప్రమాదం పొంచి ఉంటుంది. పటిష్ట భద్రతా చర్యలు తీసుకోకపోతే china సమీపంలోని చుంబీ లోయ నుంచి నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ ప్రాంతాన్ని ఆక్రమించటం సులభమవుతుంది. china ఎప్పటికైనా కొన్ని దేశాల సహాయంతో ఈ ప్రాంతాన్ని ఆక్రమిస్తుందనే భయం మన దేశంలో చాలా కాలం నుంచి ఉంది. రెండు వేల పదిహేడులో డోక్లాం సంక్షోభం ఈ భయాలను మరింతగా పెంచింది. ఈశాన్య రాష్ట్రాలకు సరుకులు, సైనిక సామాగ్రి రవాణా కోసం ఇదే ఏకైక భూమార్గంగా ఉంటుంది. రైలు, రోడ్డు రవాణా ఈ కారిడార్ పై ఆధారపడి ఉంటుంది. Bangladesh తో స్వేచ్ఛ వాణిజ్యం ఒప్పందం లేకపోవడం వల్ల ఇది మరింత కీలకమైంది. ఈ ప్రాంతం ద్వారా ఈశాన్య రాష్ట్రాల నుంచి డార్జిలింగ్ టీ, కలప, ఇతర ఉత్పత్తులు దేశంలోని ఇతర ప్రాంతాలకు చేరుతాయి. ఇది ఆర్థికంగా చూసినా మన దేశానికి జీవనాడిగానే ఉంటుంది. అయితే ఈ చికెన్ నెక్ ప్రస్తుతం భారత మెడ మీద కత్తిగా మారుతోంది. ఇప్పుడు ఈ మార్గం స్మగ్లర్స్ కి కూడా రాజమార్గంగా మారింది. మాదక ద్రవ్యాల స్మగ్లింగ్ కూడా ఇక్కడి నుండే ఎక్కువగా జరుగుతోందని సమాచారం. అదే కాకుండా చాలా కాలంగా bangladesh నుంచి అక్రమ చొరబాట్లు మన దేశానికి ప్రధాన సమస్యగా మారింది. మాదక ద్రవ్యాలు, ఆయుధాల రవాణా వంటి సమస్యలు ఈ ప్రాంతాన్ని భద్రతా పరంగా కీలకంగా చేశాయి. ఈ ప్రాంతంలో భారత సైన్యం, అస్సాం రైఫిల్స్, బిఎస్ఎఫ్, ఎస్ఎస్పి వంటి బలగాలు పహారా కాస్తాయి. మొత్తంగా చికెన్ నెక్ భారతదేశ భౌగోళిక సమగ్రత, ఆర్థిక స్థిరత్వం, జాతీయ భద్రతకు ఒక మూల స్తంభం. దీని సున్నితత్వం, వ్యూహాత్మక స్థానం దాన్ని దేశంలో అత్యంత ముఖ్యమైన ప్రాంతాల్లో ఒకటిగా నిలిపాయి. ప్రస్తుతం china ఈ ప్రాంతాన్ని ఆక్రమించుకోవటంపై ఫోకస్ చేసిందనే చర్చ విస్తృతంగా జరుగుతోంది. భారత హోంమంత్రిత్వ శాఖ రెండు వేల పంతొమ్మిది నివేదిక ప్రకారం bangladesh నుండి సుమారు ఒకటి పాయింట్ ఐదు కోట్ల మంది అక్రమ వలసదారులు భారతదేశంలోకి ప్రవేశించారని అంచనా. చికెన్ నెక్ ప్రాంతానికి దక్షిణ భాగంలో ఉన్న bangladesh చొరబాట్లకు ప్రధాన ద్వారంగా మారింది. రెండు వేల ఇరవై ఒకటిలో బిఎస్ఎఫ్ సిలిగురి సెక్టార్లో మూడు వేల ఐదు వందల మంది చొరబాటుదారులను అరెస్ట్ చేసింది. వీరిలో ఎక్కువ మంది bangladesh నుండి వచ్చిన వారుగానే ఉన్నారు. మయన్మార్ నుంచి రోహింగ్యా శరణార్థులు bangladesh ద్వారా చికెన్ నెక్ మీదుగా భారతదేశంలోకి ప్రవేశించారు. రెండు వేల పద్దెనిమిదిలో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోభాల్ ఈ చొరబాట్లు ఈశాన్య రాష్ట్రాల జనాభా సమతుల్యతను దెబ్బతీస్తున్నాయని హెచ్చరించారు. బిఎస్ఎఫ్ డేటా ప్రకారం రెండు వేల పదిహేడు రెండు వేల పంతొమ్మిది మధ్య నాలుగు వేల మంది రోహింగ్యాలు ఈ మార్గంలో భారత్లోకి వచ్చారని అధికారిక గణాంకాలు చెప్తున్నాయి. సిక్కిం సరిహద్దుకు సమీపంలోని చుంబీ లోయలో china సైనిక స్థావరాలను, పదుల సంఖ్యలో గ్రామాలను విస్తరించింది. రెండు వేల ఇరవై ఒకటిలో శాటిలైట్ చిత్రాలు ఈ ప్రాంతంలో రోడ్లు, హెలీప్యాడ్లు, ఆయుధ గిడ్డంగుల నిర్మాణాన్ని వెల్లడించాయి.
ఈ లోయ నుండి చికెన్ నెక్ దూరం కేవలం నూట ముప్పై కిలోమీటర్లు కావటంతో ఇది భారతదేశ ఈశాన్య రాష్ట్రాలను లక్ష్యంగా చేసిన వ్యూహాత్మక కదలికగా భావించబడుతోంది. భారత రక్షణ మంత్రిత్వ శాఖ రెండు వేల ఇరవై రెండులో సమర్పించిన నివేదికలో ఈ ప్రాంతంలో china కార్యకలాపాలు ఆందోళనకరమని తెలిపింది. చికెన్ నెక్ గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు bangladesh తో మన దేశానికి ఉన్న అనుబంధం గురించి కూడా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఈ ప్రాంతం అచ్చంగా భారత bangladesh సరిహద్దులను టచ్ చేస్తూ ఉంటుంది. కొన్నాళ్లుగా భారత్ bangladesh సంబంధాలు బలహీనపడిపోయాయి. గత ఏడాది ఆగస్టులో షేక్ హసీనా పాలన ముగిసిన తర్వాత భారతదేశం bangladesh మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. అవకాశం దొరికిందే తడవుగా అక్కడికి పాకిస్తాన్, china లు ఎంట్రీ ఇచ్చాయి. bangladesh కేంద్రంగా భారత వ్యతిరేక కార్యకలాపాలకు తెరతీశాయి. ఈ నేపథ్యంలో bangladesh లోని హిందువులపై, హిందూ దేవాలయాలపై దాడులు పెరిగాయి. ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ థాయిలాండ్లో bangladesh ముఖ్య సలహాదారు ముహమ్మద్ యూనస్ తో భేటీ కావటం ప్రాధాన్యతను సంతరించుకుంది. bangladesh ప్రతినిధితో ప్రధాని మోదీ సమావేశం కావటం ఇదే ఫస్ట్ టైం. థాయిలాండ్లో జరుగుతున్న బిమ్స్టెక్ శిఖరాగ్ర సమావేశం సందర్భంగా యూనస్ ప్రధాని మోదీతో సమావేశమయ్యారు. china bangladesh మధ్య మిత్రత్వం పెరుగుతున్న నేపథ్యంలో ఈ సమావేశం ప్రాముఖ్యత సంతరించుకుంది. వాస్తవానికి మోదీతో భేటీ కోసం యూనస్ తరపున bangladesh విదేశాంగ శాఖ భారత్ను అభ్యర్థించింది. తాము భారత ప్రధానితో సమావేశం కోసం ఎదురు చూస్తున్నామని చెప్పడంతో ప్రధాని మోదీ సానుకూలంగా స్పందించి భేటీకి ఒప్పుకున్నారు. షేక్ హసీనా దేశం వీడిన నాటి నుంచి భారత్ బంగ్లా సంబంధాల్లో కొంత ఉద్రిక్తత నెలకొంది. మరోవైపు ఆ దేశంలోని మైనారిటీల రక్షణపై భారత్ పలుమార్లు ఆందోళన వ్యక్తం చేసింది. దీనికి తోడు ఇటీవల మొహమ్మద్ యూనస్ భారత్లోని ఈశాన్య రాష్ట్రాలపై వివాదాస్పద వ్యాఖ్యలు చేయటం కూడా భారత్ బంగ్లా మధ్య దూరం పెంచింది. ఈ వ్యాఖ్యలను మన విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ ఖండించారు. ఈశాన్య రాష్ట్రాలకు రోడ్లు, రైళ్లు, జలమార్గాలు, గ్రిడ్లు, పైప్ లైన్లు ఉన్నాయన్నారు. బిమ్స్టెక్ దేశాలకు ఇది కీలకమైన కనెక్టివిటీ హబ్గా అభివర్ణించారు. అయితే ఈ సందర్భంగా మోదీ యూనస్ల మధ్య జరిగిన చర్చల్లో అనేక విషయాలు ప్రస్తావనకు వచ్చాయని సమాచారం. అందులో చికెన్ నెక్ గురించిన విషయం కూడా మాట్లాడినట్టు చెప్తున్నారు విశ్లేషకులు.